కాపాడుకోవాలనే ఉద్దేశంతో మీ ఫినిష్ లాంగ్వేజ్‌లోనే మాట్లాడాలి.
ఆ!
మన రాతపూర్వకంగా రాసిన ఫినిష్ లాంగ్వేజ్‌లోనే మనం రాయాలి అని. అంటే అతి తక్కువ మెంబర్స్ తోటి భాష మాట్లాడుతున్నారు. అది మళ్ళీ మనకి ఇంగ్లీష్ ఎంటర్ అయిపోయిందంటే ఈ ఉన్న కాస్త కూడా మళ్ళీ అంతా మిస్ అయిపోతామని ఒక ఆలోచనతో కమిటీ చేశారు అక్కడ మీకు.
అదే. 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 అవును. అవును. సో, నాకు అలాంటి అలవాటు ఉంటే ఇంక నేను తెలుగు మాట్లాడితే కూడా నేను తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాను.
హ్మ్. అది అలవాటయిపోయింది మీకు అలాగే ఏ ఒక్క భాషలో మాట్లాడితే అన్నీ అదే భాషలో మనం కంటిన్యూ చేయాలో, తెలుగు నేర్చుకున్నప్పుడు కూడా పూర్తిగా తెలుగు మాట్లాడాలని.
అదే. అదే. ఆ! అట్లా ఉంది. అవును. అవును.
అంటే అక్షరాలు గాని, నంబర్స్ గాని, అంకెలు గాని అన్నీ నేర్చేసుకున్నారా మొత్తం కంప్లీట్‌గా?
ఆ! అన్నీ నేర్చుకున్నాను నేను.
హ్మ్.
ఆ!
ఓకే.
ఇంకా కొంచెం నా వొకాబులరీ అదే అది ఒక ఇంగ్లీష్ పదం వచ్చింది.
హ్మ్.
కానీ అది నేను ఇంకొంచెం నేర్చుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే.
కొంచెం ఏదో న్యూస్ పేపర్‌లు చదివి, టీవీ చూసి ఇంకా మంచి వొకాబులరీ కావాలి నాకు.
హ్మ్. ఓకే. ఇప్పుడు 18 ఇయర్స్ వరకు మీది అట్లా మీ ఫ్రెండ్‌షిప్ కంటిన్యూ అయ్యింది. 18 సంవత్సరాలప్పుడు ఫోటో రూపంలో చూసుకున్నారు. ఇద్దరు డైరెక్ట్‌గా ఫేస్ టు ఫేస్ ఎప్పుడు కలుసుకున్నారు?
డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మేము ఫస్ట్ 2001లో కలుసుకున్నాము.
2001లో.
ఆ!
మీరు వెళ్లారా? ఎక్కడికి మీరొచ్చారా? లేకుంటే ఆయన మీ దగ్గరికొచ్చారా?
ఆ! అంటే అది కూడా ఒక చిన్న కథ ఉంది.
చెప్పండి.
అంటే <chuckles> ఆయన మా ఫిన్లాండ్ వద్దాం అనుకున్నారు.
<chuckles>
జస్ట్ విజిటింగ్‌కి వద్దామని ప్లాన్ వేసుకున్నారు.
హ్మ్. ఓకే.
మళ్ళా విజిటింగ్ రావాలంటే వీసా కావాలి.
హ్మ్.
వీసా కావాలంటే ఢిల్లీలో మా ఎంబసీలో అప్లికేషన్ ఇవ్వాలి.
హ్మ్.
సో, అప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తే వాళ్ళు ఆయన్ని అడిగారు.
హ్మ్.
అదే ఇప్పుడు ఫిన్లాండ్ వెళ్దాం అనుకుంటున్నావు.
హ్మ్.
అదే ఎందుకు వెళ్ళాలని?
హ్మ్.
అప్పుడు ఆయన అదే ఒక అమ్మాయిని కలవాలని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే <chuckles> లేదు, నువ్వు మా ఫిన్లాండ్ వెళ్ళి మా అమ్మాయిల్ని కలవద్దు, తీసుకోవద్దు.
హ్మ్. <chuckles> రిజెక్ట్ చేసారా? <chuckles> ఆ! ఓకే. ఓకే. ఆ! <laughs>
<chuckles> ఆ తర్వాత వీసా రిజెక్ట్ చేశారు.
ఆ!
సరే. ఆ తర్వాత ఇంకా నేను ఇండియాకి వద్దాం అనుకున్నాను.
ఆహా!
హ్మ్.
అసలైనా అట్లా చెప్తారా అండి?
ఆ!
ఆ!
ఆ! అట్లా చెప్పారు.
<chuckles> ఎందుకు వెళ్ళాలంటే ఆ రీజన్ అదే చెప్పకుండా వేరే రీజన్ అయితే వచ్చేసేవారేమో.
ఆ! ఆ! అదే. అదే. అలా.
ఓకే. అసలు ఎందుకు మా దేశస్తురాలిని, మా దేశం మా అమ్మాయిని నువ్వెందుకు కలవాలనుకుంటున్నావు?
అదే.
ఇవన్నీ క్వెషన్ చేసుంటే ఆయన అంతా చెప్పేసుంటారు ఓపెన్‌గా.
అదే. అదే. ఆ! అలా అలా చేశారు. ఆ! ఆయన అంతా ఓపెన్‌గా చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు మొన్న నేను మళ్ళా ఎంబసీ వాళ్ళతో కలిస్తే ఇప్పుడు వాళ్ళు సారీ చెప్పారు.
ఓకే. ఓకే.
అంటే ఒక పెద్దాయనతో కలిసాను.
ఆ!
ఈ ఇది వాళ్ళకి చెప్తే సారీ, అదే అక్కడ మా ఎంబసీలో కొంతమంది ఇలా పెద్ద ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పెళ్లి పెళ్లి కాలేదు. వాళ్ళు అలా ఏదో జెలసీతో వీసా ఇవ్వలేదేమో అని అలా సారీ చెప్పారు ఆయన.
హ్మ్. ఓకే. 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 ఓకే అండి. ఆ!
సో, ఇప్పుడు అది అది సెటిల్ అయిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత అదే నేను ఇక్కడికి వద్దామనుకుంటే మా అమ్మ వాళ్ళు అదే లేదు.
మరి ఆయన్ని రిజెక్ట్ చేసేసారు.
ఆ!
మరి ఎట్లా?
ఆయన్ని రిజెక్ట్ చేశారు.
హ్మ్.
సో, అప్పుడు అదే నేను ఇండియాకి వద్దామనుకుంటే అప్పుడు మా అమ్మ వాళ్ళు ఒప్పుకోలేదు. అదే నువ్వు ఒంటరిగా ఇండియా ఎలా వెళ్తావు?
ఓకే. హ్మ్.
నీకు అసలు అక్కడ ఏం తెలియదు.
అవును.
నువ్వు వెళ్ళొద్దని వాళ్ళు అన్నారు.
ఆ! అంటే ఇండియా పట్ల వారికి ఎలాంటి ఒపీనియన్ ఉంది అమ్మగారికి, నాన్నగారికి?
అంటే వాళ్ళకి కూడా ముందు నుంచి ఎక్కువ తెలియదు.
హ్మ్.
అక్కడ మీరు అక్కడ మీడియా చూస్తే ఆ మీడియాలో మనకి ఇండియా గురించి క్రైమ్ రేట్లు, పోవర్టీ, స్లమ్స్,
హ్మ్. క్రైమ్ రేట్ ఎక్కువగా ఉండటం.
అలాంటి న్యూస్ ఎక్కువ చూపిస్తారు. So, ఇంకా వాళ్ళు కొంచెం భయపడ్డారు.
okay. Okay. భయపడి ఉంటారప్పుడు.
ఇంకా నేను ఎక్కడికి రాలేకపోయాను. మళ్ళా ఆ తర్వాత ఏం చేద్దామని ఆలోచిస్తే, అప్పుడు మా అత్తగారు ఒక ఐడియా ఇచ్చారు.
మీ అత్తగారు ఐడియా ఇచ్చారు మీకు?
ఆ! అప్పుడు అదే మా ఆయనకి ఇచ్చారు.
ఓకే. ఓకే.
అదే ఇప్పుడు నువ్వు ఈ అమ్మాయితో కలవాలంటే నువ్వు ఆ ఫిన్లాండ్ వెళ్ళలేకపోతే అప్పుడు అట్‌లీస్ట్ అక్కడ కనీసం ఒక దగ్గర ఉన్న దేశానికి ఎళ్ళు.
వెళ్ళలేకపోతున్నావు.
అలా ఐడియా ఇచ్చారు. అప్పుడు మా ఆయనేమో యూకేలో మాస్టర్స్ కోసం అప్లై చేశారు. అది యాక్సెప్ట్ అయిపోయింది.
ఓకే.
ఆ తర్వాత ఆయన యూకే వచ్చారు.
అచ్చచ్చా! ఇక్కడి నుంచి మీకు డైరెక్ట్‌గా అక్కడికి మీకు యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి దగ్గరగా ఉన్నటువంటి దేశం ఏదైతే ఉందో ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోమని సలహా ఇచ్చారు మీ అత్తగారు.
ఆ! మా అత్తగారే ఈ ఐడియా ఇచ్చారు.
అమ్మ! గ్రేట్ అండి. చాలా సపోర్ట్ మీ అత్తగారు మీకైతే.
<chuckles> చాలా సపోర్టివ్.
హ్మ్.
సో, అలా ఆయన యూకే వచ్చారు. ఆ తర్వాత సరే యూకే అదే మరీ దగ్గర కాదు. కానీ కొంచెం అదే యూకే వెళ్ళొచ్చని మా అమ్మ వాళ్ళు కూడా ఓకే అన్నారు.
హ్మ్. హ్మ్. అసలు ఇక్కడి నుంచయితే ఎలాగో దారి లేదు కాబట్టి అక్కడి నుంచి వెళ్తే ఇంకక్కడ.
అదే. సో,